గురజాల మండలం గంగవరం గ్రామం రాష్ట్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న మెగా టీచర్స్ మరియు పేరెంట్స్ సమావేశంలో భాగంగా గురజాల మండలం గంగవరం గ్రామం కస్తూరిబాయి బాలికల ఉన్నత పాఠశాల గంగవరం నందు నిర్వహించిన మెగా టీచర్స్ మరియు పేరెంట్స్ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీమతి డొక్కా సీతమ్మ బడి మధ్యాహ్న భోజన పథకం ద్వారా విద్యార్థులకు ప్రతిరోజు అందించే మెనూని పరిశీలించి విద్యార్థులతో కలిసి విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ద్వారా అందించే భోజనాన్ని గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు మెనూ పట్టిక వివరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మురళీకృష్ణ, డీఎస్పీ జగదీష్ విద్యార్థులతో కలిసి భోజనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు చైర్మన్ పులికూరి కాంతారావు, ఉల్లి అంజీ అంజీ కస్తూరిబాయి ఉన్నత పాఠశాల చైర్మన్ దేవమణి, పేరుపోగు మరియబాబు, భీమా వెంకటేశ్వర్లు, ఉల్లి సురేష్, అనంతరవి, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ స్కూల్లో ఎప్పటి నుంచో రావాలని అనుకున్నాం, కానీ ఈరోజు లేట్ అయిపోయింది. ప్రోగ్రామ్ చాలా ఉన్నాయి. ఆర్డీఓ గారు, కాంతారావు గారు, ఎంఈఓ గారు, జమ్మగొంప లక్ష్మణ్ గారు, స్కూల్ చైర్మన్ గారు, ప్రిన్సిపాల్ గారు, మీరు పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. ఈ ప్రభుత్వం మీ అందరి భవిష్యత్తు కోసం మీరు ఎలా చదువుకుంటున్నారు, టీచర్స్ మీకు విద్యాబుద్ధులు ఎలా నేర్పిస్తున్నారు తెలుసుకోవడం తల్లిదండ్రుల బాధ్యత. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎలా చదువుకుంటున్నారో అది తెలుసుకోవాలి. దీని లక్ష్యం లోకేష్ గారి ఉద్దేశం. విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావాలన్న ప్రభుత్వ కావాల్సిన సౌకర్యాలు ఏమైనా ఉంటే ఆ మీటింగ్లో కూడా డిస్కస్ చేశాం. దానికి ఫండ్స్ కూడా ఆర్డీఓ గారి అధ్యక్షతన ఫండ్స్ కూడా ఇవ్వడానికి కూడా కలెక్టర్ గారు అందరం మాట్లాడుకొని అది కూడా చేస్తా ఉన్నాం. ఇంకోటి, ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా పిల్లలతోని పూలు చల్లించే కార్యక్రమం మీరు పెట్టద్దు దయచేసి. భవిష్యత్తులో I'm very clear, పిల్లలతో చేయించకూడదు. పిల్లలు ఎందుకంటే వాళ్ళందరికీ మనం మంచి ఈ విద్యా వ్యవస్థలో మంచి స్థాయికి రావాలని కోరుకున్నాం. గౌరవంగా ఉన్నా కానీ అది ఇప్పటి నుంచి అలా చేయకండి దయచేసి. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ముందు ఫస్ట్ వాళ్ళందరూ కూడా భోజనం పెట్టండి. ఇప్పటికే పిల్లలు కాబట్టి ఆర్డీఓ గారికి, కాంతారావు గారికి, హెచ్ఎం గారికి, అదేవిధంగా ఎంఈఓ గారికి, మీకు ముఖ్యంగా మీ అందరికీ ఆశీస్సులు, పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సెకండ్ ప్రైజ్ స్టేట్ లెవెల్ సార్ చేతుల మీదుగా వేసుకోవడం చాలా సంతోషం.
కట్ చేయాలి.